ఒక బామ్మ అరవై ఏళ్ళ వయసు, ఒంటరిగా నివసిస్తుంటారు. ఒంటరిగానే ముప్పై సంవత్సరాల నుంచి టిఫిన్ సెంటర్ రన్ చేస్తున్నారు. చట్నీ ఇవన్నీ చేశాక ఒంటరిగా అవ్వనే నడుచుకుంటూ వచ్చి మొత్తం ఇక్కడ పెట్టుకుంటారు. అండ్ బేసిక్గా ఈ టిఫిన్ సెంటర్ దగ్గర క్రౌడ్ మీరు చూసుకోవచ్చు. సేమ్ మన ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంది. ఒక దోశ పది రూపాయలండి ప్లేట్, ఇడ్లీ ప్లేట్ పది రూపాయలు, వడ ఒక plate fifteen to twenty rupees అన్నమాట.
ఇడ్లీ అయితే సమ్మగా లోపల పోతుంటుంది హ్యాపీగా.
అవునా?
ఒక టూ ఇడ్లీ అనుకుంటాం కానీ వచ్చి సిక్స్ ఇడ్లీ పోతుంది.
తాతగారు ఏమయ్యారు?
తాతగారు చనిపోయారు నాన్న, రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయారు.
ఓకే, ఏమైందవ్వా?
తాతకి బేన్ చోకు వచ్చింది.
అయ్యో,
బేన్ చోకు వచ్చి మూడు నెలలు ఆసుపత్రిలో ఉన్నారు, సింహాద్రి ఆసుపత్రిలో ఉన్నారు. చెయ్యి పడిపోయింది, కాలు పడిపోయింది. తాతకి పొద్దున్నే ఒళ్ళంతా తుడిచి స్నానం చేయరు.
మరి అరవై ఏళ్ళ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నారే, కారణం ఏంటి?
కారణం ఏం లేదు నాన్న, మాకు నలుగురు పాప, ముగ్గురు పాపలు బాబు, అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అందులో ఒక పాప చనిపోయింది.
చనిపోయింది. ఎందుకమ్మా?
భర్త మంచోడు కాక ఆ పాపకి ఇద్దరు పాపలు,
ఇద్దరు పాపలు అంటే ఇద్దరు మనవరాళ్ళు.
ఆ ఇద్దరు నా దగ్గరే ఉంటారు. నాకు చిన్నప్పటి నుంచి నాకు అలవాటు పిల్లలు.
వాళ్ళ నాన్న చూసుకోవట్లేదు.
బీపీ ఉంది, షుగర్ ఉంది, తల తిరుగుతూ ఉంటుంది. అన్నిటికీ మందులు వాడాల్సింది. రోజు ఒక ఆరు ట్యాబ్లెట్లు వేసుకుంటా.
నేను మీతో ఉన్నప్పుడు ఒక కుక్క నాకు పక్కన కనిపిస్తుంది. ఏంటి ఆ కుక్క? మీ పెంచుకుంటున్నారా?
వస్తే ఒకరోజు పాలు పోసే కాసింది. పాలు పోతే పాలు తాగి అప్పటి నుంచి నన్ను వదిలిపెట్టదు.
అంటే ఏమన్నా అనిపిస్తుంటుందా ఎవరన్నా తోడుగా వచ్చారు ఈ రూపంలోనే?
వాళ్ళ తాతే కావాలి, ఆ మా అమ్మాయే కానీ ఎవరో ఒకళ్ళు, ఆ ఇద్దరులో ఎవరో ఒకళ్ళు తోడు ఉన్నారు అనిపిస్తుంది.
అక్కడ నుంచి తీసుకొచ్చి ఇంకొక చోట షాప్ పెట్టుకొని అక్కడ అమ్ముతారు. ఇబ్బంది అనిపించదా?
అవునా నాన్న, కష్టపడిన దాంట్లో మన కాళ్ళ మీద మనం నడిచిన దాంట్లో కష్టం లేదు, ఇష్టం.
ఇష్టం. ఎప్పుడన్నా భయం వేస్తుంటుందా మీకు? అంటే మీకు ఏజ్ పెరుగుతుంది కదా,
భయం ఎందుకు నాన్న, భయం లేదు. దేవుణ్ణి ఒకటే తెలుసుకుంటా, నాకు ఓపిక ఇవ్వు, నేను పిల్లలు దారేదాకా నాకు ఓపిక ఇస్తే చాలు నాన్న అంట.
మీరేమన్నా చేయాలనుకుంటున్నారా మనస్ఫూర్తిగా? సో ఈ వీడియోలో ఒక నెంబర్ కనిపిస్తుంది, ఈ నెంబర్కి కాల్ చేయండి. లేకుంటే ఒక ఫోన్పే నెంబర్ కనిపిస్తుంది, ఈ ఫోన్పే నెంబర్కైనా సరే మనం కూడా చేయూతనిస్తే ఇంకా మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. అండ్ గుర్తుపెట్టుకోండి, వైజాగ్ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా టిఫిన్ చేయండి. ఎందుకంటే బామ్మ ఎంతో ఆప్యాయతతో ఆ ఫుడ్ కుక్ చేస్తారు. Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheer reddy. ఇవాళ నేను మీ అందరికీ ఒక ఇన్స్పైరింగ్ జర్నీ చూపించడానికి వచ్చేసా అండి. సో ప్రజెంట్ మనం వైజాగ్లో ఉన్నాం, దాబా గార్డెన్స్ రోడ్లో. ఒక బామ్మ అరవై ఏళ్ల వయసు, పేరు వచ్చేసి నాగమణి, ఒంటరిగా నివసిస్తుంటారు. ఒంటరిగానే ముప్పై సంవత్సరాల నుంచి టిఫిన్ సెంటర్ రన్ చేస్తున్నారు. ఇంతకీ ఆ బామ్మ లైఫ్ ఎందుకు ఇలా అయింది? ముప్పై ఏళ్ల నుంచి ఒక బామ్మ ఇంత కష్టపడుతూ పనిచేస్తున్నారు కదా. అండ్ ఇంకొకటి తెలుసా, మీరు ఇక్కడ చూసుకోవచ్చు టిఫిన్ సెంటర్ దగ్గర క్రౌడ్ ఎలా ఉంది. ఇంత మందికి పొద్దున్నే బామ్మ లేచి ఇన్ని పనులు చేస్తూ మళ్ళీ వచ్చి టిఫిన్ సెంటర్ ఇంత సక్సెస్ఫుల్ గా ఎలా రన్ చేస్తున్నారు, అసలు ఆ బామ్మ బ్యాక్ ఎండ్ స్టోరీ ఏంటో ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. సో ఫస్ట్ ఒక్కసారి ఆ టిఫిన్ సెంటర్ లో ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. నిజమండి, బేసిక్ గా ఈ రోజుల్లో చాలా మంది ఏంటి ముప్పై ఏళ్ళు వచ్చేసరికి అబ్బా బద్ధకం వచ్చేసింది అనుకుంటాం. కానీ అరవై ఏళ్ళ వయసులో ఆ బామ్మ ఒంటరిగా నిజంగా చాలా బాగా కష్టపడుతున్నారు. అండ్ బేసిక్గా ఈ టిఫిన్ సెంటర్ దగ్గర క్రౌడ్ మీరు చూసుకోవచ్చు. అవ్వ కేవలం టిఫిన్స్ మాత్రమే అమ్ముతారు, అది కూడా పొద్దున ఆరు నుంచి తొమ్మిది వరకే. సో ఆల్రెడీ మీరు టైం చూసుకోవచ్చు, ఎనిమిది అయింది. ఎనిమిది అయినా కూడా ఇంత క్రౌడ్ వచ్చారు. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే దోశ ఉంటుంది, ఇడ్లీ, వడ అండ్ బోండా. సో అవ్వనే చట్నీ చేస్తారు. అవ్వనే మీరు ఆల్రెడీ వీడియోలో చూడొచ్చు, పొద్దున్న లేసి అవ్వ గారెలు కాల్చేది మీరు చూసుకోవచ్చు, దోశలు వేసేది చూసుకోవచ్చు. అండ్ చట్నీ ఇవన్నీ చేశాక ఒంటరిగా అవ్వనే నడుచుకుంటూ వచ్చి మొత్తం ఇక్కడ పెట్టుకుంటారు. అండ్ ఈ వీడియోలో మీరు చూసుకోవచ్చు అండి, అవ్వతో పాటు ఒక కుక్క ఉంది. అసలు ఈ కుక్క అవ్వదనుకున్నాను నేను ఫస్ట్, కానీ అవ్వ ఏం చెప్పారో తెలుసా, నేను ఒంటరిగా ఉంటున్నా కదా, నాకు తోడుగా ఈ కుక్క వచ్చింది, నేనేం దీన్ని పెంచుకోవట్లేదని. సో నిజంగా అంటే ఆప్యాయత అనేది అంటే మనం ఒంటరి జీవితంలో ఉన్నప్పుడు ఏ విధంగా వస్తుందని అయితే ఎవరు చెప్పలేరు కదా. సో అయితే మన దగ్గర అవ్వ చేసిన బోండా కానీ వడ కానీ ఇడ్లీ ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఒక్కసారి టేస్ట్ చేద్దాం, అవ్వ ఎంత ఇష్టంతో చేశారో తెలిసిపోతుంది.
చాలా బాగున్నాయని చెప్పుకోవాలి. ఎక్కువగా స్పైసీ ఉందని చెప్పుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది. మీరు ఎవరైనా సరే వైజాగ్ విజిట్ చేస్తే దాబా గార్డెన్స్ రోడ్లో బిక్సీ ఆపోజిట్ ఇక్కడ చెట్టు కింద అవ్వ కనిపిస్తుంది కదండి ఈ షాప్. సో ఇక్కడే అవ్వ రోజు పొద్దున ఆరు నుంచి తొమ్మిది వరకు టిఫిన్స్ పెడతారు. ప్రతిదీ కూడా ఇంట్లో చేసి ఇక్కడ తీసుకొచ్చి పెడతారు. సేమ్ మన ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇడ్లీ కూడా చాలా బాగుంది. అండ్ వడ ఆయిల్ ఎక్కువ లేదు, మీరు చూసుకోవచ్చు. అండ్ మేజర్ ఏంటంటే బాగా క్రిస్పీగా ఉంది. మీరు కనుక మీ ఫ్యామిలీతో ఇక్కడికి విజిట్ చేసినా లేదా మీరు స్కూల్లో కాలేజీలో చదువుకునే వాళ్ళు విజిట్ చేసినా నా ఫస్ట్ సజెషన్ వడ ట్రై చేయండి, సూపర్ డూపర్ ఉంది. ఇడ్లీ కూడా చాలా బాగుంది. బోండా ఏంటంటే కొంచెం క్లైమేట్ ఇప్పుడు చలికాలం కదా, సో కొంచెం మెత్తగా అయింది అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో దోశ టేస్ట్ చూద్దాం, ఎందుకంటే పొద్దున అవి వేసేటప్పుడు నేను ఆల్రెడీ మీకు వీడియోలో చూపించాను కదా. చాలా తృప్తిగా తినొచ్చు అండి, డౌట్ అయితే పెట్టుకోకండి అసలు. సో గుర్తుంది కదా, దాబా గార్డెన్స్ రోడ్లో బిక్సీ ఆపోజిటే ఇక్కడే అవ్వ షాప్ ఉంది. సో మీరు ఎవరైనా సరే హ్యాపీగా వచ్చి కడుపు నిండా తినొచ్చు. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వీళ్ళు మనస్ఫూర్తిగా ఒక బిజినెస్ చేస్తూ హ్యాపీగా సర్వైవ్ అవుతున్నారు. మనం సపోర్ట్ చేయడం అంటే వచ్చి ఆ ఫుడ్ తిని అసలు ఆ ఫుడ్ను ఆస్వాదించినా సరే మనం ఇచ్చే మనీ అవ్వకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి అవ్వ ఒంటరిగా బిజినెస్ చేస్తున్నారు, పక్కన తాత కూడా లేడు. ఇక్కడ దోశ ఒక దోశ పది రూపాయలండి ప్లేట్, ఇడ్లీ ప్లేట్ పది రూపాయలు, వడ ఒక plate fifteen to twenty rupees అన్నమాట. సో ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్. అంటే అంత మంచి మనసుతో అవ్వ కుక్ చేసి రావడం ఒక ఎత్తు అయితే, డబ్బులు కూడా ఎక్కువ తీసుకోకుండా అందరికీ హెల్ప్ అయ్యే విధంగా ఆమె సర్వ్ చేయడం కూడా ఇంకొక ఎత్తు అని చెప్పుకోవాలి. సో ఇంత అంటే ఈ ఏజ్ లో కూడా బామ్మ టిఫిన్ సెంటర్ పెట్టుకోవడం ఎలా అనిపిస్తుంటది?
చాలా బాగుంటుంది.
అవునా? ఓకే.
తన స్థాయికి రావడం మంచిది.
టిఫిన్ ఎలా ఉంది బ్రో?
బ్రో చాలా బాగుంది బ్రో.
అవునా? ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
నేను ఫోర్ ఇయర్స్ నుండి వస్తున్నాను. రే నాకు
ఫోర్ ఇయర్స్ నుంచి. ఓకే. ఇంత ఏజ్ లో బామ్మ అలా వండి అందరికి సర్వ్ చేయడం ఎలా అనిపిస్తుంటది?
నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరి మీద ఆధారపడకుండా చాలా కష్టపడి ఇచ్చేస్తుంది మా అమ్మకి. కానీ అందరూ సపోర్ట్ చేయాలనేసి చాలా కోరుకుంటున్నాను.
ఓకే. అండ్ రేట్లు కూడా పది రూపాయలు, పదహైదు రూపాయలు.
రీజనబుల్ రేట్ బ్రో, ఎందుకంటే అందరికి కడుపు నిండా పెడుతుంది రీజనబుల్ రేట్లోనే.
యా.
అందుకే అది నాకు చాలా నచ్చింది. ఎందుకంటే అందరూ చాలా సపోర్ట్ చేయాలి బ్రో. ఎందుకంటే మా అమ్మగారిని ఈ వయసులో ఎంత కష్టపడుతుందంటే మనం కూడా ఈ వయసులో ఎంజాయ్ చేయడం తప్ప ఏడ్ చేయడం తప్ప ఇదాము.
ఓకే.
కానీ ఈ వయసులో మా అమ్మ అంత కష్టపడుతుందంటే ఆవిడని చూసి కూడా మనం ఇన్స్పిరేషన్గా నించోవాలని నేను.
ఓకే
చాలా రోజుల నుంచి వస్తున్నాను బ్రో.
ఓకే, ఎలా ఉంది ఫుడ్?
చాలా బాగుంది. ఇడ్లీ అయితే ఎస్పెషల్లీ చాలా టేస్ట్గా ఉంది. చట్నీస్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే,
అండ్ ఇంకోటి ఏంటంటే కాస్ట్ కూడా చాలా రీజనబుల్.
రీజనబుల్, పది రూపాయలు పదహైదు రూపాయలు లాగా. మరి ఒక ఇంత పెద్ద ఏజ్ వచ్చినా కూడా అవ్వ ఒంటరిగా వచ్చి ఇక్కడ ఇంత పని చేసుకోవడం.
ఈరో కష్టపడడం అనేది చాలా గ్రేట్ అసలు.
ఓకే,
ఎవరు తోడు లేకపోయినా కానీ ఇంత మంచి ఫుడ్ ఆవిడ పొద్దున్న లేచి ఇంత కష్టపడి ఇంత చేయడం అనేది చాలా గొప్ప విషయం అసలు. ఈ రోజుల్లో కొంతమంది చిన్న ఏజ్లోనే వేరే వాళ్ళ మీద ఆధారపడే టైప్లో ఉన్నారు. కానీ ఈవిడ ఇంత ఏజ్ వచ్చినా కానీ ఇంత మంచి ఫుడ్ని టైం టు టైం అందించడం అనేది చాలా గొప్ప విషయం అసలు.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను చాలా రోజులు బట్టి నుంచి వస్తున్నాను.
చాలా రోజుల నుంచి. ఓకే, మరి
డైలీ మా హౌస్ ఇక్కడ దగ్గర ఉన్నా సరే ఇక్కడికి వచ్చి మా అమ్మగారి దగ్గర ఒక టూ ఇడ్లీ అండ్ దోశ తినేసి వెళ్ళిపోతూ ఉంటాను.
ఈ రోడ్లో చాలా ఉన్నాయి కదా hotels, road side బండి, బట్ ఎక్కువ మంది బామ్మ దగ్గరికి వస్తుంటారు, ఎందుకు?
yeah yeah of course చాలా ఉన్నాయి. Because మా అమ్మగారు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నారు. సో ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది అండ్ వెరీ వర్తబుల్, కాస్ట్ చాలా తక్కువ. దట్టు బామ్మగారికి కొంచెం హెల్ప్ చేసినట్టు కూడా ఉంటుంది. మళ్ళాటి వాళ్ళు కూడా ఆదుకోపోతే ఎట్లా చెప్పండి.
యా, నీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి ఇక్కడ బామ్మ చేసే హోటల్లో?
సో అందుకని ఇడ్లీ అయితే సమ్మగా లోపల పోతుంటుంది హ్యాపీగా.
అవునా?
ఒక టూ ఇడ్లీ అనుకుంటాం కానీ వచ్చి సిక్స్ ఇడ్లీ పోతుంది. దాని తర్వాత ఒక రెండు దోశ, మా అమ్మగారికి ఒక బాయ్, అంతే.
ఓకే ఓకే, బాయ్. రోజు ఎన్ని దోశలు వేస్తారవ్వ?
నానా
రోజు
ఏమేస్తారు పాపం అసలు.
ఈ బాక్స్ ఆ బాక్స్ రెండు బాక్సులు వేస్తా,
ఎంత, ఒక వంద దోశలు వేస్తారా?
చెప్పలేము.
వడ, దోశ, ఇడ్లీ, బోండా.
ఇడ్లీ బోండా.
అండ్ చాలా మంది నాకు చెప్పింది ఏంటంటే ఇడ్లీ చాలా బాగుంటుంది అంటున్నారు. ఎలా అనిపిస్తుంది?
నువ్వు తిన్నావు కదా నాన్న?
తిన్నా, నేను కూడా తిన్నా, బట్ నేను తినింది చెప్తే ఏదో అబద్ధం చెప్పినట్లు ఉంటుంది కదా.
నాన్న ఇడ్లీ బాగుంటుందంటే అందరూ ఏమవుతుందంటే మినపప్పు రవ్వ ఎక్కువ వేస్తారు, నేను రవ్వ ఎక్కువ వేయను.
ఓకే, దోశలు అయిపోయినాయి ఈరోజు, డబ్బా ఖాళీ చేసింది.
అదే ఇప్పుడు తెచ్చిందే ఉంది.
అంటే ఒంటరిగా మీరే చేసుకుంటున్నారు కదా, అంటే అదే చూసాం పొద్దున్న నుంచి, ఎందుకు పక్కన ఎవరు తోడు లేరు?
ఇవన్నీ నేనే చేస్తాను నాన్న. అంటే పాలు ఉండేది ఊరెళ్ళింది, అంటే వాళ్ళు మొన్నే వచ్చారు.
ఓకే, మామూలు ఇక్కడ చాలా మంది చాలా మంది చెప్పింది కూడా ఏంటంటే అవ్వ పొద్దునే లేచి అవ్వనే టిఫిన్ చేసుకుంటది, అవ్వనే వస్తుంది, అవ్వనే అమ్ముకుని అవ్వనే వెళ్ళిపోతుంది అని.
ఆ మాట వాస్తవం.
ఓకే, తాతగారు ఏమయ్యారు?
తాతగారు చనిపోయారు నాన్న, రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయారు.
ఓకే, ఏమైందవ్వ?
తాతకి బేన్ చౌక్ వచ్చింది.
అయ్యో.
బేన్ చౌక్ వచ్చి మూడు నెలలు ఆసుపత్రిలో ఉన్నారు, సింహాద్రి ఆసుపత్రిలో ఉన్నారు. చాలా అవస్థపడ్డారు. ఈ మూడు నెలలు ఉన్న తర్వాత ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొస్తే ఇంట్లో పద్దెనిమిది పదిహేను నెలలు ఉన్నారు మంచం మీద. చిన్న పిల్లోడు, ఇప్పుడు పుట్టి పిల్లోడు ఎట్లా ఉంటాడో సేమ్ అంతే, మాట లేదు, ఇటు చూస్తే చేయి పడిపోయింది, కాలు పడిపోయింది. తాతకి పొద్దున్నే ఒళ్ళంతా తుడిచి స్నానం చేయ, వేడి నీళ్ళతో ఒళ్ళు తుడిచి గొంతుకులో కఫం తీసి అన్ని తాతకి అన్నీ సౌకర్యం చేసి బట్టలు మార్చి నేను స్నానం చేసి ఇక్కడికి వస్తాను.
మరి తాతగారికి అలా అయ్యాక మళ్ళీ మీరు ఒంటరిగా వచ్చి ఇలా చేయాలని ఎందుకు అనుకున్నారు?
నా బతుకటం కోసం అన్నా చేయాలి కదా నాన్న.
బట్ బేసిక్గా మనం ఒక మహిళ ఒంటరిగా కష్టపడడం చూస్తేనే కొంచెం బాధపడతాం. అలాంటిది అరవై ఏళ్ళ వయసులో కూడా బామ్మ ఎందుకు ఇంత కష్టపడి అంటే లైక్ టిఫిన్ సెంటర్ నడిపిస్తున్నారో, అండ్ బామ్మకి ఎవరు లేరా, ఇలా నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కటి కూడా మన ఇంటర్వ్యూలో బామ్మ వచ్చేసారు, బామ్మని అడిగే తెలుసుకుందాం. నమస్తే బామ్మ.
నమస్తే బాబు.
ఇప్పుడు మీ వయసు అరవై ఏళ్ళు కదా, మరి అరవై ఏళ్ళ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నారే, కారణం ఏంటి?
అవును నాన్న. కారణం ఏం లేదు నాన్న, మాకు నలుగురు పాప, ముగ్గురు పాపలు ఓ బాబు.
ముగ్గురు పాపలు ఒక బాబు.
ఓ బాబు.
ఓకే.
అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అందులో ఓ పాప చనిపోయింది.
చనిపోయింది. ఎందుకమ్మా?
భర్త మంచోడు కాక బెంగ పెట్టుకుని చనిపోయింది.
భర్త మంచోడు కాక మీ అమ్మాయి. అబ్బో,
ఆ పాపకి ఇద్దరు పాపలు.
ఇద్దరు పాపలు అంటే ఇద్దరు మనవరాళ్ళు.
ఆ ఇద్దరు నా దగ్గరే ఉంటారు. నాకు చిన్నప్పటి నుంచి నాకు అలవాటు పిల్లలు.
ఓకే. అంటే ఇప్పుడు మీ అంటే ఆమె వాళ్ళ నాన్న చూసుకోవట్లేదు అడ.
పాప చనిపోగానే వెళ్ళిపోయాడు వాళ్ళ అమ్మోళ్ళ దగ్గరికి. పాపలు ఇద్దరు నా దగ్గరే ఉంటారు.
అంటే ఏ వయసులోంచి పెంచుతున్నారు పాపల్ని?
మా పాప ఓ పాప నైన్త్, ఓ పాప వాళ్ళమ్మ చనిపోయేపాటికి ఓ పాప నైన్త్, ఓ పాపను మూడో తరగతి.
మూడో తరగతి. అంటే మీకే అంటే ఏజ్ పెరిగింది, మిమ్మల్ని మీరు చూసుకోవడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది.
అప్పుడు తాతయ్య ఉన్నారు నాన్న.
తాతయ్య ఉన్నా సరే అంటే ఏజ్ పెరుగుతున్నప్పుడు కూతురు లేని ఒక బాధ ఉంటుంది కదా, మరి ఆ టైంలో ఇద్దరు అమ్మాయిల్ని మళ్ళీ పెంచాలంటే?
నా కూతుర్లే అనుకుని పెంచుకున్నాను నాన్న. ఇద్దరు పాపలు ఓ బాబు. వాళ్ళు కూడా రెక్కల మీద బతికేవాళ్ళే.
ఓకే.
రెక్కల మీద బతికేవాళ్ళు. ఆ నాన్నకి ఆసుపత్రిలో ఉండగా మొత్తం పదకొండు లక్షల యాభై వేలు అయింది నాన్న. వాళ్ళ నలుగురు ముగ్గురే చూసుకున్నారు. ఇద్దరు పా అల్లుళ్ళు, పాప, మా బాబు, వాళ్ళే చూసుకున్నారు. వాళ్ళు రెక్కల మీద వాళ్ళు వచ్చేయమంటారు వచ్చేయమంటారు కానీ ఇప్పటి నుంచి మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకి మేము భారం అవుతాం కదా. అందుకని ఓపుకున్న మట్టికి కష్టపడాలి.
అంటే ఇప్పుడు మీతో పాటు తాతగారు ఉన్నారు అన్నారు కదా, ఆయనకి ఏమైంది?
తాతగారికి బేన్ చోకు వచ్చింది నాన్న.
Brain stroke.
Brain stroke వచ్చి మూడు నెలలు సింహాద్రి ఆసుపత్రిలోనే ఉన్నారు. మూడు నెలలు కూడా పాపం పిల్లలంతా పనులు మానుకుని ఆ నాన్న దగ్గరే ఉన్నారు. తర్వాత ఆ నాన్నగారు చనిపోయిన తర్వాత వాళ్ళు మటుకు ఎందాకనే ఉంటారు. వాళ్ళ సంసారాలు వాళ్ళు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పుడు వచ్చేయమంటారు. కానీ ఇప్పటి నుంచి మనం వాళ్ళకి భారం అవ్వకూడదు. ఆసుపత్రిలో అంతా ఖర్చు పెట్టిందంతా అల్లుళ్ళు కూతుళ్ళు వాళ్ళే ఖర్చు పెట్టుకున్నారు, వాళ్ళే చూపించుకున్నారు నాన్న.
వాళ్ళే ఉండి చూపించారు. ఓకే. మరి ఆయన చనిపోయాక మిమ్మల్ని, అంటే తాతగారు చనిపోయారు కదా, మరి ఆయన చనిపోయాక మిమ్మల్ని ఎందుకు వాళ్ళ దగ్గర తీసుకోలేదు?
అల్లుళ్ళు కానీ రమ్మన్నారు రమ్మంటున్నారు కానీ నేనే వెళ్తలే.
రమ్మన్నారు. ఓకే
ఎందుకంటే ఇప్పటి నుంచి వాళ్ళకి భారం అవ్వకూడదు కదా.
ఓకే. మీతో పాటు మళ్ళీ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళని కూడా చూసుకుంటా అన్నారా?
చూసుకుంటారు అందరూ బంగారం నాన్న. నా పిల్లలు ఏంటి అల్లుళ్ళు ఏంటి చాలా మంచివాళ్ళు.
కానీ వాళ్ళ సంసారాలు వాళ్ళు, వాళ్ళకి పిల్లలు. ఇప్పుడు నుంచి మనం వెళ్ళి ముగ్గురేళ్ళు కూర్చోవాలంటే వాళ్ళ దగ్గర బాగోదు కదా నాన్న.
ఆ!
ఓపిక ఉన్న మట్టి కష్టపడదాం, ఓపిక లేదనుకో అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం.
అంటే ఒక వయసులో ప్రతి మనిషికి కూడా ఒక తోడు ఉండాలి. మీ అమ్మాయిలకు అది ఉండాలనే పెళ్ళిళ్ళు చేశారు. మరి మీకు తోడు లేనప్పుడు ఇంత కష్టపడుతున్నారు. పొద్దున్నే లేసి వచ్చి పిండి కలుపుకొని గారెలు వేస్తారు, దోశలు వేస్తారు, అక్కడ నుంచి తీసుకొచ్చి ఇంకొక చోట షాప్ పెట్టుకొని అక్కడ అమ్ముతారు. ఇబ్బంది అనిపించదా?
అవునా నాన్న? కష్టపడిన దాంట్లో మన కాళ్ళ మీద మనం నడిచిన దాంట్లో కష్టం లేదు, ఇష్టం అది.
ఇష్టం.
ఇప్పుడు నుంచి మనం ఒకరి మీద ఆధారపడకూడదు, మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం అన్న తృప్తి ఉంటుంది.
ఉమ్. ఎప్పుడన్నా బాధ వేస్తుంటుందా?
బాధ అంటే తాత చనిపోయిన బాధ ఇప్పటికీ ఉంటుంది, ఇప్పుడు ఉంటుంది.
ఆ,
తాత ఏంటి, పాప చనిపోయిన బాధ ఏంటి, అది ఎప్పుడు జీవితాంతకాలం ఉండేది, అది పోయేది కాదు.
ఆ,
అది ఉన్నా మన మన బతుకు మనం బతకాలి.
ఓకే.
అది నాన్న.
మరి మీ మనవరాళ్ళు పెరిగి పెద్ద అవుతుంటారు కదా,
పెద్దవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి కదా నాన్న.
వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా అడుగుతుంటారా, అమ్మ ఎలా ఉంటుంది, నాన్న ఎలా ఉంటాడు?
తెలుసు నాన్న, పిల్లలకి తెలుసు తెలుసు.
తెలుసు. ఓ-
కానీ అలా అని మంచోడు కాదని చెప్పేసి పిల్లలే వద్దన్నారు.
ఓకే.
వద్దు, నువ్వు నువ్వెవరో మాకు తెలియదు, నువ్వు మా దగ్గరికి రామాక అని చెప్పి చెప్పారు.
మరి టిఫిన్ సెంటర్ పెట్టుకున్నాక ఎందుకు డబ్బులు తక్కువ పెట్టారు? పది రూపాయలు ఇరవై రూపాయలకి ఎలా?
ఇక్కడ రేటు అంతే నాన్న, ఇక్కడ రేటుని బట్టి మనం అమ్మాలి.
ఆ,
కొద్ది కిరణ్ వచ్చిన తర్వాత కొద్ది బాగానే ఉంది నాన్న, బాగానే ఉంది.
ఓకే. ఫుడ్ ఫుడ్ బ్లాగర్ అబ్బాయి వైరల్ చేశారు మీ వీడియో, కిరణ్.
అవును నాన్న, బాగానే ఉంది.
ఆ,
అంతకుముందు పాప ఉన్నప్పుడు చాలా బాగుండేది.
ఓకే.
ఒకదాన్ని వచ్చి మనము కొద్దిగా డౌన్ అయింది, మళ్ళీ బాబు వచ్చిన తర్వాత మళ్ళీ పర్వాలేదు,
ఓకే. అంటే బేసిక్గా నేను కూడా చూశాను R J Kiran food blogger, food lovers gang, Vizag లో ఉంటాడు ఆ అబ్బాయి. ఆయన చేసిన వీడియో చూసినాక నాకు అర్థమైంది ఒక బామ్మ ఈ ఏజ్ ఇంత కష్టపడుతున్నారని. మరి అలా ఆ అబ్బాయి వచ్చి వెళ్ళాక ఎంత మార్పు వచ్చింది?
కొద్దిగా పర్వాలేదు నాన్న, బాగానే ఉంది, బాగానే ఉన్నాను.
ఓకే.
కాకపోతే పిల్లలు దారయ్యేదాకా కష్టపడాలి,
ఓకే. ఇద్దరు మనవరాళ్ళని ఒక మంచి స్టేజ్ లో కూర్చోబెట్టాలని ఉంటుంది.
అలా చదువు అవ్వాలి, ఉంచాలి. అవును నాన్న.
అండ్ ఎప్పుడన్నా భయం వేస్తుంటుందా మీకు? అంటే మీకు ఏజ్ పెరుగుతుంది కదా.
భయం ఎందుకు నాన్న, భయం ఏమీ లేదు, భయం లేదు.
ఆ,
దేవుణ్ణి ఒకటే తెలుసుకుంటా, నాకు ఓపిక ఇవ్వు, నేను పిల్లలు దారేదాకా నాకు ఓపిక ఇస్తే చాలు నాన్న అంట.
ఉమ్.
అదే
అండ్ నేను మీతో ఉన్నప్పుడు ఒక కుక్క నాకు పక్కన కనిపిస్తుంది. ఏంటి ఆ కుక్క, మీ పెంచుకుంటున్నారా?
మేము పెంచుకున్న కుక్క కాదు నాన్న, మేము పెంచుకోకున్న కుక్క వెళ్ళిపోయింది దీపావళి రోజు బాంబుల సౌండ్కి వెళ్ళిపోయింది. ఈ కుక్క ఎక్కడి నుంచి వచ్చిందో వచ్చింది.
ఆ, ఆ,
వస్తే ఒకరోజు పాలు పోసే కాసింది, పాలు పోస్తే పాలు తాగి అప్పటి నుంచి నన్ను వదిలిపెట్టదు, ఇంటికి వచ్చేస్తుంది, ఇంటికాడే ఉంటుంది.
ఆ, ఆ,
తెల్లారుజామున నాలుగు గంటలకి నాతో పాటు ఇక్కడికి వస్తుంది.
అవును.
చూసారా మిమ్మల్ని ఎవరిని రానిలా,
షాప్ దగ్గర కూడా మీరు ఏదో పట్టేస్తే పడుకుంది సైలెంట్ గా.
ఇక్కడ గుమ్మంలోకి ఎవరిని రానిది, నా పని దాకా అక్కడే ఉంటుంది, పని అయిన తర్వాత ఇక్కడికి వస్తుంది.
ఆ, ఓకే. అంటే ఏ- ఏమన్నా అనిపిస్తుంటుందా ఎవరన్నా తోడుగా వచ్చారు ఈ రూపంలోనే?
అనిపిస్తుంది.
ఆ,
వాళ్ళ తాతే కావాలి, ఆ మా అమ్మాయే కానీ ఎవరో ఒకళ్ళు, ఆ ఇద్దరులో ఎవరో ఒకళ్ళు తోడు ఉన్నారు అనిపిస్తుంది.
ఆ, ఓకే. మరి ఒంటరిగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా బాధపడుతుంటారా?
బాధ అనేది ఉంటుంది నాన్న.
ఏ విషయంలో ఎక్కువ బాధపడుతుంటారు?
బాధ అనేది ఏంటంటే తండ్రి వాళ్ళిద్దరుండి వాళ్ళ నాన్న కూతురుండి పిల్లల్ని చూసుకుంటే బాగుండు, వాళ్ళిద్దరు వెళ్ళిపోయి నన్ను బతికిచ్చావా తండ్రి అనిపిస్తుంది.
మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయా?
ఉంది నాన్న, బీపీ ఉంది, షుగర్ ఉంది, తల తిరుగుతూ ఉంటుంది, అన్నిటికీ మందులు వాడాల్సింది. రోజు ఒక ఆరు ట్యాబ్లెట్లు వేసుకుంటా.
మరి అక్కడ పని చేయడానికి మీరు ఒక్కరే ఉంటారు, చుట్టుపక్కల టిఫిన్ తినడానికి వచ్చిన వాళ్ళు పక్క నుండి సాయం చేస్తుంటారు కదా.
చేస్తారు నాన్న,
కానీ మీరు ఒక్కరే ఉన్నప్పుడు అక్కడ చేయాలి, పెట్టాలి, మళ్ళీ అవి అయిపోతే పోయి తీసుకొస్తుంటారు. ఎవరన్నా డబ్బులు ఎగ్గొట్టి వెళ్ళిపోతే
వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారు.
మిమ్మల్ని డబ్బులు ఇవ్వకుండా మీ దగ్గర తిని
డబ్బు వెళ్ళిపోతారు నాన్న. మొన్న గోడలకి వెళ్ళిపోయారు. ఎవరో ఒకళ్ళిద్దరు ముగ్గురు అటు నుంచి వాళ్ళు వస్తారు నాన్న. ఈ పక్కన ఉన్న వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళు అంటే చూసి పట్టుకుంటారు.
ఎవరన్నా వచ్చి సహాయం చేస్తాం మీకు అని అన్న వాళ్ళు ఉన్నారా?
సాయం చేస్తామంటే ఈ టిఫిన్ బండి దగ్గర మట్టుకి పిల్లలు ఒకరికొకరు సాయం చేసుకుని నేను లేకపోయినా పెట్టుకుని తింటారు. డబ్బులు తర్వాత వెళ్ళిపోయినా తెల్లారు వచ్చి ఇచ్చి వెళ్తారు.
ఎంత సంపాదిస్తున్నారమ్మా రోజుకి?
నాన్న రోజుకి రెండు వేల ఐదు వందలు రెండు వేలు సరికేస్తాను, అంత మట్టుకు అమ్ముకుని వెళ్ళిపోతాను.
ఓకే, లాభం ఎంత వస్తుంది మరి?
చెప్పలేను.
చెప్పలేరు.
<laughs>
నెలకి ఎంత రావచ్చు?
వస్తుంది ఓ పదివేలు పదిహేను వేలు వస్తుంది.
మరి పదిహేను వేలతో ఇద్దరు అమ్మాయిల్ని చదివిపియాలి, మళ్ళీ ఇక్కడ సామాన్లు అన్ని తీసుకొచ్చుకోవాలి. ఎక్కడ సొంత ఇల్లు ఉందమ్మా?
సొంత ఇల్లు లేదు నాన్న, అద్దె ఐదు వేలు అద్దె నెలకి.
అద్దె ఇల్లు ఐదు వేలు అద్దా. మరి పదివే పదహైదు వేలు ఐదు వేలు అద్దె పోయినా, ఐదు వేలు సామాన్లకు పోయినా, ఐదు వేలు ఇద్దరు మనవరాళ్ళకు పెడతారు. మరి మీరేం అంటే మీరు ఎలా ఆనందంగా ఉంటారు?
నాకు పింఛను వస్తుంది నాన్న, రెండు వేల ఐదు వందలు గవర్నమెంట్ పింఛను.
పింఛన్ వస్తుంది ప్రతి నెల వస్తుంది.
ప్రతి నెల వీళ్ళు ఉన్నారు కదా ఫార్ జగన్ రెండు వేల ఐదు వందలు పింఛను వస్తుంది.
వైఎస్ఆర్, అవును.
తాత దసపల్లాలో పనిచేసేవారు, అదొక వెయ్యి రూపాయలు పింఛను వస్తుంది నాకు.
మరి ఎప్పుడన్నా ఆరోగ్య సమస్య వస్తే చూపించుకోవడానికి ఏదన్నా ఆపరేషన్ ఉన్నా?
పిల్లలు ఉంటారు, పిల్లలు ఏంటంటే బాగోలేదు అనుకో, డబ్బులు లేవు అనుకో, పిల్లల కబురు పంపిస్తే పెద్ద పాప కానీ చిన్న పాప కానీ మా అబ్బాయి కానీ పంపిస్తారు మందుల కాటికి. అట్లా కాలం గడుపుతున్నా.
కానీ అంటే నిజంగా అంటే అంటే ప్రతి ఒక్కరు జీవితంలో ముందరికి వెళ్తుంటారు, కానీ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే మనసుతో ప్రతిదీ అర్థం చేసుకుంటున్నారు. మీ సొంత ఊరు ఏది బామ్మ?
మా సొంత ఊరు విజయవాడ నాన్న, విజయవాడ.
విజయవాడ. మరి వైజాగ్ ఎందుకు వచ్చారు?
అయితే దసపల్లా స్టార్టింగ్లో దసపల్లాలో పనిచేసేవారు నాన్న తాతయ్య, గుంటూరులో చేశారు. గుంటూరు వాళ్ళది దసపల్లా వాటలో ఇక్కడికి తీసుకొచ్చారు.
ఓకే
అప్పుడు దసపల్లా పెట్టినప్పుడు ఎంత, మూడు వందలు జీతం తాతయ్యకి, వెయిటర్గా చేసేవారు.
ఓకే. ఏం చేసేవాళ్ళు? ఓకే, వెయిటర్గా.
మూడు వందలు జీతం, పైన నెలకు మూడు వందలే దసరాలో అంతే.
నెలకి మూడు వందలు. అబ్బా,
అప్పుడు స్టార్టింగ్ తాత మానేసేపాటికి ఐదు వేలు అయింది జీతం.
ఐదు వేలు.
ఈ ఐదు వేలలోనే మూడు మూడు వందల దగ్గర నుంచి నలుగురు పిల్లల్ని చదివించుకుంటూ ట్యూషన్ చెప్పించుకుంటూ గడిపా.
అసలు ఒక పదహైదు వేల జీతంలో ఐదు వేలు రెంట్ పోవాలి, ఇద్దరు పిల్లలకు ట్యూషన్ పంపించాలి, మళ్ళీ ఇప్పుడు మానిపించారు.
ఇప్పుడు ట్యూషన్ లేదండి, పిల్లలు ఎప్పుడూ ట్యూషన్కి వెళ్ళాలి. నా పిల్లల సంగతి నేను చెప్పేది మూడు వందల దగ్గర నుంచి ఈ పిల్లలు పాపం కష్టపడి చదువుకుంటారు నాన్న.
ఓకే, మీ పిల్లల సంగతి.
ఎప్పుడు కూడా వాళ్ళకి ట్యూషన్ అంటూ పెట్టలేదు. వాళ్ళకి వాళ్ళంతా వాళ్ళు చదువుకుని ఇప్పుడు దాకా ఒక్క తరగతి కూడా తప్పకుండా పాస్ అవుతారు.
ఓకే, వాళ్ళకి అర్థమవుతుందా ఫస్ట్ వయసు నుంచే ఏం చేయాలి, ఏం అవ్వాలి, జీవితంలో ఎలా ముందరికి వెళ్ళాలి,
తెలుస్తున్నాను. పెద్ద పాప టీచర్ అవ్వాలని కోరిక,
టీచర్ అవ్వాలని?
ఇప్పుడు అదే చదువు చదువుతున్నాను పెద్ద పాప.
ఓకే, ఇంకో పాప
ఇంకో పాప సెకండ్ ఇంటర్ సెకండ్ ఇయర్, ఆవిడ సైకాలజీ అవ్వాలని ఉంది.
ఏమవ్వాలనుకుంటుంది? సైకాలజిస్ట్. ఓకే, మరి మొత్తంగా ఇక్కడ ఫుడ్ తినడానికి చాలా మంది వస్తున్నారు. నేను చాలా మందిని అడిగాను, ఫుడ్ బాగుంటుందని కూడా చెప్పారు. మరి మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఈ వయసులో కూడా కష్టపడుతున్నా అని అందరు బాగుంటుందని చెప్తున్నారు కదా.
అదే సంతోషం వస్తుంది నాకు. నలుగురు బాగుంది అంటే మనిషికి సంతోషం ఎక్కువ, ఓపిక ఎక్కువ వస్తుంది.
అవును.
అంతే నాన్న.
Okay, thank you so much బామ్మ. సో మీరు కూడా చూస్తున్నారు కదండి, అరవై ఏళ్ళు వచ్చినా సరే బామ్మ ముప్పై ఏళ్ళ నుంచి అక్కడ టిఫిన్ సెంటర్ రన్ చేస్తున్నారు.
పదిహేను ఏళ్ళ నాన్న,
పదిహేను ఓకే పదిహేను ఏళ్ళ నుంచి అక్కడ టిఫిన్ సెంటర్ రన్ చేస్తున్నారు. తాత చనిపోయాక కూడా అంటే తనలో ఉన్న ధైర్యంతో ఒక నమ్మకంతో ముందరికి వచ్చి ఇంకా అలానే కష్టపడుతున్నారు. కూతురు చనిపోయింది, భర్త సరిగ్గా చూసుకోకపోవడం వల్ల ఇద్దరు మనవరాళ్ళని తీసుకొని వచ్చి తనే చదివిపిస్తున్నారు. మరి ఇలాంటి బామ్మకి మీరేమన్నా చేయాలనుకుంటున్నారా మనస్ఫూర్తిగా? సో ఈ వీడియోలో ఒక నెంబర్ కనిపిస్తుంది, ఈ నెంబర్కి కాల్ చేయండి. లేకుంటే ఒక ఫోన్పే నెంబర్ కనిపిస్తుంది, ఈ ఫోన్పే నెంబర్కైనా సరే సో డైరెక్ట్గా మీరు బామ్మ వాళ్ళ కూతురు అకౌంట్లోనే డబ్బులు వేయచ్చు. మీ కూతురికి ఫోన్పే ఉందా అమ్మా?
నాకే ఉంది నాన్న.
మీకే ఉందా? మరి మీ మీరేమైనా సరే బామ్మతో మాట్లాడాలనుకున్నా సరే మాట్లాడడం వేయచ్చు. సో దయచేసి సమాజంలో ఇలాంటి వాళ్ళని మనం అంటే లైక్ వాళ్ళు ఎంత ధైర్యంగా ఉన్నారో మనం కూడా చేయూతనిస్తే ఇంకా మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. మరి ఓవరాల్గా బామ్మ చెప్పిన మాటలు విన్నాక మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ గుర్తుపెట్టుకోండి, వైజాగ్ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా టిఫిన్ చేయండి. ఎందుకంటే బామ్మ ఎంతో ఆప్యాయతతో ఆ ఫుడ్ కుక్ చేస్తారు. అన్ని వీడియోస్ కూడా మీరు చూసారు కదా. And please do subscribe our channel Aadhan for more updates. మీరు చూస్తున్నారండి బామ్మ ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, ఇంతమందికి రోజు వండి పెట్టడానికి కూడా చాలా మనసుతో వస్తున్నారు కదా. మరి ఎలా ఉంది బామ్మ ఫుడ్? ఓకే, ఏంటి బామ్మ?
నాన్న ఏముంది, మీరు అందరూ శుభ్రంగా ఉండాలి, అందరూ మళ్ళీ మళ్ళీ రావాలి, అంతే.
అంతే.
మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలి.
ఓకే, thank you బామ్మ. మా ఆరోగ్యం మీరు పెట్టే ఫుడ్లో ఉంది, బట్ మీరు ఆరోగ్యంగా ఉండి మాకు కూడా సంతోషాన్ని ఇస్తే ఇంకా బాగుంటాము.
అట్లాగే నాన్న,
thank you బామ్మ.
మామ నిజంగా నీ చేస్తే చాలా మంది పెడుతున్నావు, ఇంకా ఎక్కువ మంది పెట్టాలి. నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, మా సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుంది, ఓకేనా? Thank you so much, bye. ఓకేనా?
బాయ్.
అన్నీ అనుకున్నట్టయితే నీకు ఒక షాప్ ప్లాన్ చేస్తాను నేను, ఓకేనా?
అట్లాగే.
చూద్దాం, మన వాళ్ళు అందరూ ఉన్నారు, చూద్దాం. లాస్ట్ టైం అనుకున్నాం బట్ అవ్వలేదు.
అదే దేవుడు నాకు మూడేళ్ళు ఓపిక ఇవ్వాలి.
మూడేళ్ళు ఏంటి ఇంకా ఎక్కువ వేస్తాడు చూడు.
<laughs>